జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి విశేష స్పందన లభించింది. జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి వినతులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలను జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదులను అందజేసిన బాధితులు వారి సమస్యలను మీడియాకు కూడా వివరించారు.
అండి నా పేరు నమస్తే అండి, నా పేరు చేరేటి కరుణాకర్ రెడ్డి, నూట పదమూడు తాళ్ళూరు, ఫిరంగిపురం మండలం అండి మాది. నేను ఎస్పీ గారి దగ్గరికి అర్జీ కోసం వచ్చానండి. నాది రెండు వెహికల్స్ ఒక వ్యక్తి రాజశేఖర్ అనే వ్యక్తి దగ్గర పెట్టి డబ్బులు తీసుకున్నాను. పెట్టిన ఒక నెలకే డబ్బులు వచ్చినాయి. సరే నా వెహికల్ తీసుకుందాం అని చెప్పి పలుమార్లు ఫోన్ చేసినా కానీ తను అసలు రెస్పాన్స్ ఇవ్వట్లే, ఫోన్ ఎత్తట్లేదండి. అసలు ఏ నెంబర్ నుంచి చేసినా వేరే నెంబర్ ఎత్తుతున్నారు, ప్లస్ మళ్ళీ ఏమో రాంగ్ నెంబర్ అని చెప్పి పెట్టేస్తా ఉన్నారు.
ఏం వెహికల్స్ అవి? కార్లా?
కారు ఒకటను బైక్ అండి. అప్పుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల అట్లా నేను అమౌంట్ అయితే ఒక నెలకి మధ్యవర్తి మధ్యవర్తిగా పెట్టుకొని మనకి డబ్బులు ఇప్పిస్తూ ఉంటాను.
పెట్టుకునే ఆయన ఏ గుంటూరు ఆయనేనా?
లేదు సార్, సత్తెనపల్లి అండి. అతను టీవీ మెకానిక్ రాజశేఖర్ అని. అతను అయితే తీరా వచ్చిన తర్వాత ఇంకా సమాధానం చెప్పట్లేదు. బయట వేరే విధంగా ట్రై చేసినా కానీ ఏం పని అవ్వట్లేదు. డబ్బులు అయితే ఉన్నాయండి, తీసుకున్న అసలు వాటికి కడతాను, ఎక్కువ కట్టలేనని నా పరిస్థితి. ఒక ఐదు నెలల క్రితం కాలు ఇరిగింది. నాకు ఇంక జీవనాధారం అదే. ఆ బండి ఉంటే అన్న మా బావమరిది ఉన్నాడు, తను తో తోలిస్తాను బావ నీకు ఏదో ఒకటి ఫ్యామిలీకి.
మీరు అక్కడ లోకల్గా కంప్లైంట్ ఇచ్చారా ఇప్పుడు దాకా? ఇవ్వలేదా?
లోకల్గా అంటే చూశానండి, అంటే అక్కడికన్నా కూడా సార్ దగ్గరికి వస్తే తొందరగా కొద్దిగా పని అయి నాకు న్యాయం జరిగిద్దని వచ్చానన్నమాట. సారు స్పందించి పాపం సిఐ గారితో మాట్లాడారు. తక్షణ వీలైనంత మటుకి రేపు అలా ఈ వ్యక్తికి న్యాయం చేయండి.
పాలడి గ్రామం అండి. నా పేరు పతకమూరి లక్ష్మీరాజ్యము. పాలడి గ్రామం, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా అండి. నా కుమారుడు ప్రతకమూరి కాంతి కుమారు చాలా దారుణాలు చేస్తున్నాడండి. మా వారు రెండు వేల పదిహేడు డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు పేరేచర్ల బ్రిడ్జి మీద సడన్ గా యాక్సిడెంట్ జరిగి సడన్ గా మరణించారండి. దాని ద్వారా నాకు చంద్రన్న బీమా ఐదు లక్షలు, ఎల్ఐసి నాలుగు లక్షలు, టీడీపీ ఆఫీస్ నుండి రెండు లక్షలు, బ్యాంక్ ఇన్సూరెన్స్ లక్షన్నర, మొత్తం పదమూడు లక్షన్నర వచ్చినాయండి. నాకు ఆధారం అనేది లేకుండా, నాకు తెలియకుండా ఆ మొత్తం బ్యాంక్ నుండి తన అకౌంట్ ట్రాన్స్ఫర్ కొట్టుకున్నాడండి. నేను మా వారు చనిపోయిన షాక్ లో ఉన్నానండి. ఆ పెద్ద కర్మ రోజే నా కుమార్తెను కొట్టేసి ఆ ఫ్యామిలీ సబ్జెక్టుకి సంతకాలు చేయనీయకుండా తన భార్యను తీసుకెళ్లి ఫోర్జరీ సంతకాలు చేసి ఫ్యామిలీ సర్టిఫికెట్ తెచ్చుకొని ఇవన్నీ తీసుకున్నాడండి. చాలా దారుణాలు చేస్తున్నాడండి. నాలుగు సంవత్సరాలు బట్టి పోలీస్ స్టేషన్ మేడికొండూరులో తిరిగినా కానీ అసలు పట్టించుకోలేదండి నన్ను.
ఒక్కడే కొడుకా?
అక్కడే కొడుకండి.
ఎక్కడ మీరు ఎక్కడ ఉంటారు? కొడుకు దగ్గరేనా?
కొడుకు చూడలేదండి. ఇంట్లో నుండి కూడా ఉన్నాయి కొడుకు కొట్టి అల్ల కొడితే నా కూతురు దగ్గర ఉన్నానండి. నా కూతురు చూస్తున్నా కానీ నేను ఈ ఈ షాక్ లో నాకు బీపీ రేజ్ అయ్యి కింద పడిపోయానండి. కింద పడిపోతే కామినేని హాస్పిటల్లో సర్జరీ చేయించి నా కుమార్తె ఐదు లక్షలు ఖర్చు పెట్టిందండి. రూపాయి కూడా ఇవ్వలేదు, కనీసం వచ్చి చూడలేదు, నన్ను పలకరించిన కూడా చేయలేదండి కొడుకు కోళ్ళు.
ఇప్పుడు మీకేం కావాలి మరి?
నాకేం కాదు, నాకు న్యాయం జరగాలండి. ఇల్లు రాయించుకున్నాడు, పొలం రాయించుకున్నాడు, నా భర్త ద్వారా వచ్చిన డబ్బులు తీసుకున్నాడు. మొన్న పోయిన నెల పద్దెనిమిదో తారీఖు నా కుమార్తె నా నాలుగు బ్యాంక్కి బ్యాంక్.